మనం పన్నెండు పర్సెంట్లో వీళ్ళ నోట్లో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్లు పెడితే మనకి ఏం గిట్టుబాటు అవుతుంది?
మూడు రకాలు లెక్కేసి
అవునా కాదా? ఇది చూసుకోవాలి, ఇది సున్నా అయిందా లేదా చూసుకోవాలి.
పనిలో ఉన్నాను, పని ఉంటే వస్తుంది కదా.
సున్నా చూసుకున్న తర్వాత వాళ్ళు ఈ మిషన్తో టెస్ట్ చేస్తారు కదా, ఎంత వచ్చింది పర్సంటేజ్ మనకు చూపించాలి. మనం కళ్ళతో చూడకుండా మనకి ఇష్టం లేకుండా మనం అమ్మాల్సిన అవసరం లేదు.
స్వామి ఆడున్నాడు. ఎన్ని రోజులు ఏంటి?
మీరు
దీంట్లో రాసుకొని
నేను నిలబడితే మళ్ళీ తూకం చేయమని.
ఈరోజు ఈరోజు ఈ ఫ్యాక్టరీకి ఎన్ని ఉన్నాయి వీడియో?
డేట్కి వచ్చినాము. వచ్చిన దానికి బండి బండి తొప్పుకొని బండి తొప్పుకోక
నీకు డేట్ స్లాట్ బుక్ అయిన డేట్ అది ఎంత?
నాలుగో తారీఖు,
నాలుగో తారీఖు. నువ్వు మూడో తారీఖు వచ్చినావు.
మూడో తారీఖు వచ్చిన నాలుగో తారీఖు
వీళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసింది ఎప్పుడు? మూడో తారీఖు నాలుగో తారీఖు?
నాలుగో తారీఖు.
మరి అయిపోయింది.
చేసిన నాలుగు అంటే మాలు కౌడి ఎక్కువ ఉందని, కౌడి ఎక్కువ
ఓకే, ఏంటి సమస్య ఏంటి వీళ్ళకి?
ఏ ఏం కౌడి లేదు, ఏం లేదు సార్.
ఉందని రిటర్న్ చేసి
పద్నాలుగున్నరకి రాసి
ఖాళీ ఉంటే మన సార్ కూడా ఇట్లా సైడ్ కదా, అందరూ మనమందరం రైతులే కదా. ఎన్నో నెలల నుంచి కష్టపడి కదా మనం మనం చూసుకోవాలి కదా. మనకు ఉండే పర్సంటేజే పన్నెండు. దీంట్లో ఎంత చూపిస్తుంది? వన్ పాయింట్ ఎయిట్ రెండు చూపిస్తుంది దగ్గర దగ్గర. సో దీన్ని జీరో చేయకుండా చూపిస్తే నేను ఒప్పుకోను.
మళ్ళీ జీరో చేయనట్లే ఫస్ట్ నుంచి చూపుతున్నారు సార్. పదమూడు వస్తుంది, పద్నాలుగు వస్తుంది అంటే వస్తుంది సార్ మా దగ్గర.
అవును, మనం మనం అడగాలి కదా.
అది మైనస్ చేస్తే, అది మైనస్ చేస్తే అదే సార్ కరెక్ట్.
మనము జీరో లేకుంటే ఒప్పుకోకూడదు. ఒప్పుకున్నామంటే నష్టం ఎవరికి? మనకి నష్టం కదా కదా. ఏంది ఎట్లా, ఇది ఎట్లా లెక్క? ఇంత ఎండలో ఉంది అయినా రెండు మూడు చూపిస్తే జీరో చేయి దీన్ని ఫస్ట్, దీన్ని జీరో చూపి ఒకసారి ఆఫ్ చేసి.
మూడు రకాలు లెక్కేసి.
మనం పన్నెండు పర్సెంట్లో వీళ్ళ నోట్లో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్లు పెడితే మనకి ఏం గిట్టుబాటు అవుతుంది? అవునా కాదా?
ఏడున్నాను,
ఎంత డ్రై అయినా ఈ వర్షంకి అది మెత్తగా కానొస్తుంది సార్ అది.
ఎంతో కొంత కనపడుతుంది. అయినా మనకు నామ్స్ ఈ రూల్స్ ఉన్నాయి కాబట్టి ఇది చూసుకోవాలి. ఇది సున్నా అయిందా లేదా చూసుకోవాలి.
పనిలో ఉన్నాను, పని ఉంటే వస్తుంది కదా.
సున్నా చూసుకున్న తర్వాత వాళ్ళు ఈ మిషన్తో టెస్ట్ చేస్తారు కదా, ఎంత వచ్చింది పర్సంటేజ్ మనకు చూపించాలి. మనం కళ్ళతో చూడకుండా మనకి ఇష్టం లేకుండా మనం అమ్మాల్సిన అవసరం లేదు.
స్వామి ఆడున్నాడు. ఏం అర్థమైంది సార్, మనకు చూపించడానికి వస్తుంది.
మీకు అర్థమైందా? ఏం పెద్దయినా మరి చూపించలేకపోతే నువ్వు అడగాలి కదా, నీ హక్కు అది.
అది.
రైతుకు నువ్వు జీరో చూపిస్తున్నావా లేదా? ఎవరికైనా మీకు జీరో చూపించినాడా?
ఎవరికి ఇంతవరకు ఎవరికి జీరో చూపలేదు సార్. ఎవరు చూపినావు? జీరో అయ్యిందా లేదని మాత్రం ప్రతి బండి దగ్గర జీరో చూపించినావా? లేదే, చూపలేదు.
చెప్తా.
మరి ఎట్లా ఎవరు చూపినావు?
రండి సైడ్కి రానా,
ఒక్క రైతున్నాం మనం.
సైడ్కి రా, సైడ్కి రా.
దాంట్లోనే రెండు ఎక్స్ట్రా ఉంది కదా, పద్నాలుగు రావాల్సింది పదహారు వస్తుంది, పన్నెండు రావాల్సింది పద్నాలుగు వస్తుంది కదా.
మరి ఎనిమిది పర్సెంట్కి వచ్చింది, పన్నెండు పర్సెంట్ రాశారు సార్.
ఇక్కడ పాస్ అవుతుంది, లోపల పోతుంది బండి. ఆడ నీ క్వాలిటీ బాగాలేదంటాడు, అంటాడు విత్తనాలు ఎక్కువ ఉన్నాయంటాడు, నల్లగుంది అంటాడు. అంటాడు అన్నాడా?
ఎనిమిది పర్సెంట్ కాదు సార్, ఎనిమిది పర్సెంట్కి వచ్చింది బాగలేదని పది.
లేవా? ఓన్లీ మాయిశ్చర్ చూడమే.
పోతే అన్లోడ్ అయ్యి
రేపు డేట్కే కావాలి,
ఇప్పుడు స్లాట్ ఎప్పుడు ఎప్పుడు బుక్ అయింది?
రేపుకి అయిందంట.
రేపటికి అయింది. మీ అన్నది ఏమన్నాడు అన్న?
అది రెండు నిన్న ముంబైకి వస్తాడు సార్, వస్తాడు సార్.
రేపు వస్తాడా? పోనీ రేపు వస్తాడా? వాళ్ళ అన్నది రేపు చూడండి ఏమైతుంది. ఒకటి స్లాట్ ఉంది కదా సార్. ఉండండి, ఏం కాదు, ఒకరోజు ఏం కాదు. బండి పంచర్ అయింది, యాక్సిడెంట్ అయింది, నువ్వు తీసుకోవా?
మాకు తెలియక సార్
నేను చెప్తున్నా, ఒక రోజు ముందు రాకూడదు, ఒక రోజు లేట్ రాకూడదు.
అదే చెప్పారంటే చెక్ చేసుకుని సైడ్కి పెట్టుకుంటే రేపు అన్లోడ్ చేస్తాం
బండి బండి పంచర్ కావచ్చు, బండి పంచర్ కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, రైతుకు ఆరోగ్యం బాగాలేకపోయింది,
కాదు సార్, అది అన్లోడ్
లేదు కొంచెం బండి ముందు పెట్టాక నాకు రాసిన లేకపోతే
బండి పంచర్ కావచ్చు. ఒకరోజు డీల్ అయితే ఏం కాదు, యాక్సెప్ట్ చేయండి.
అందరేమో అట్లే చెప్పరు కదా.
చెప్తున్నాలే, నిన్న రేపు రమ్మను, నీది మీ అన్నది రెండు రేపు చూడు.
సార్ వచ్చేలా.
పదహారు వచ్చింది.
మూడు సార్లు చూసినాం.
ఇంకొక మనిషి ఎవరు అడిగినారు కదా, చెప్పేది నువ్వు
నాది ఒకసారి సార్
చెక్ చేసిన వాళ్ళే.
ఎక్కడ మోసం చేయడానికి అవకాశం ఉండదు. సున్నా చూడాలి మనం, సున్నా చూస్తే అయిపోయి, నేనున్నా లేకున్నా సున్నా చూసుకోవాలి, సరేనా?
అంతే అంతేలే సార్. సార్ కేజీల ప్రకారం అంతే అంతేలే సార్.
సున్నా చూపారు.
ఏం?
క్వాలిటీ ఉండాలి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. దానికి గిట్టుబాటు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు. దీంట్లో క్వాలిటీ తగ్గే కొద్దీ, పత్తిలో తేమ శాతం పెరిగే కొద్దీ రేటు తగ్గుతూ వస్తుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. కరెక్ట్ అని చెప్పింది.
ఇదే పర్లేదు, వాపస్ పో అంటే చాలా బాధ అవుతుంది. ఇంకొక శాతం తగ్గదంటే కూడా ఓకే, తగ్గిస్తే చేయండి, కానీ వాపస్ పోవాలంటే అంటే చాలా.
తగ్గించి ఇంకా ఇంకా కొద్దిగా తగ్గించాక.
కష్టపడి మీకు ఇచ్చినప్పుడు సింపుల్గా ఎత్తుకోపోవాలి.
నిన్న నిన్న వచ్చి సార్, నిన్న వచ్చి నిలబడినా, మీరు వచ్చి బండి.
నిన్న వచ్చింది
దూరం దోమ పోరు అందరు
అట్లే పెడితే మేము గేట్ల మీద వద్ద వద్దంటే మేము అట్లే తీసుకుపోతాం.
చూసినారు.
ఈడికి రావాలి కదా.
కాదు సార్, ఇప్పుడు శాంపాలు కట్టకుంది సార్, శాంపాలు కట్టకు పెట్టినాము, శాంపాలు ఎట్లా వేయలేదు.
కాదు కాదు, ఆడ శాంపుల్ చూసినారు, వచ్చి చూసినారు, వచ్చింది ఏమో పత్తిలా నేను చెప్పినావు కదా, కొద్దిగా తక్కువ అవతల చేయని తప్పులేదు, వాపసు పోవంటే చాలా
ఒక యాభై నూరు తగ్గిస్తే ఏమనుకోరు రైతులు సార్.
వాళ్ళు టెస్ట్ చేసేది కూడా మార్కెట్ చేసేస్తారన్న. లోపల వచ్చి పట్టా ఉప్పినాక ఈ పత్తి కనిపిస్తుంది, పట్ట ఎక్కువ కనబడుతుంది. వీళ్ళు మాయిశ్చర్ ఆ పట్ట మీద నుంచి బొక్క పెట్టైనా టెస్ట్ చేస్తారు, లేదా కొద్దిగా లేపి లోపల పెడతారు, అదే ఎట్లా ఒకట్లా తీస్తారు.
లేదు లేదు పైన కూడా పత్తి తీసినారు.
కానీ క్వాలిటీ కనబడదు, ఓన్లీ తేమ శాతమే కనిపిస్తుంది.
అవును సార్, అవును సార్.
ఆడ పాస్ అయిన తర్వాత లోపలికి వస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత చూసినప్పుడు బాగుంటే తీసుకుంటారు. వీళ్ళకి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. పూర్తిగా మనము
ఇరవై క్వింటాలు అంటాడు, ఇది అంటాడు, యాభై ఒకటి ఉంటుంది, కాయలు లేకుండా పత్తి ఏమో ఆడడం లేదు కదా.
CCIలో పత్తి కొనుగోలు విషయంలో ఇబ్బందులు ఉన్నాయని మనకు ఫోన్ వచ్చింది. మామూలుగా చేసింది ఫోన్ వచ్చింది, చూద్దామని వచ్చినా ఫోన్ చేసింది, చూద్దామని ఫోన్ ఫోన్ చేస్తే వచ్చినాం. మీ సమస్యలు తెలుసుకోవడానికే నేను వచ్చింది, మీ వైపు నిలబడడానికే వచ్చింది.
మంచిది.
అయితే మీరు చెప్పినారు కదా, ఈ సమస్యలు చెప్పినారు కదా, ఈ సమస్యలు CCI దృష్టికి తీసుకుపోతాను, మాట్లాడతాను అధికారితో. శ్రీనివాస్ అని ఒక అధికారి ఉన్నారు, మన ఆధునిక కేటాయించినారు ఆయన. ఆయన మన మన ఆఫీస్కి పిలిపించి మాట్లాడతాను, ఏమంటాడో చూద్దాం, పరిష్కారం చేయాలి. నాకు కూడా చాలా బాధ ఉంది, ఎందుకంటే మీరు ఎన్ని నెలలు కష్టపడి పండించిన పంట వాడు రోడ్లో వచ్చేటప్పుడే ఇబ్బందులు పడతా ఉన్నారు.
అవునవును
ఒక రోజు రెండు రోజులు ఇక్కడ వేడి చేయాలా, తిండి తినో తినకనో ఉంటారు, రాత్రి ఉంటే దోమలు కుడతాయి, దానికి బలి కావాలా, వాన పడితే ఇంకా దాని గురించి దేవుడే చెప్పాలా కదా.
చెప్పేకే లేదు. అదే అదే
ఈ సమస్యలన్నీ నాకు ఐడియా ఉంది. అయితే CCI సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ అతిక్రమించి చేయడానికి వీళ్ళకి కూడా ఉండదు. CCI వాళ్ళకి వాళ్ళవి ఉద్యోగాలు.
వాళ్ళ ఉద్యోగాలే కదా.
నేను మాట్లాడతాను, కన్ కొద్దిగా కన్సిడర్ కొద్దిగా కన్సిడర్ చేయండి.
అంతవరకు ఈడే ఉంటాం సార్, ఈడే ఉంటాం. మా మామూలు రైతులు అంటే ఎక్కడ పోము.
ಇಲ್ಲ సార్.
మిగతా వాళ్ళు రావాలా కదా, ఇక్కడే ఉంటారు.
మరి ఇది
వర్షం వచ్చింది సార్, ఇదే పత్తి కన్నా వేరే పత్తి రాదు సార్. ఇంకా వచ్చింది ఇదే పత్తి సార్, క్వాలిటీ ఇదే ఇదే క్వాలిటీ సార్ వచ్చింది.
క్వాలిటీ అయితే ఇంత అంటే ఏం లేదు సార్. ఎందుకంటే ఒకవేళ మీరు అన్నట్లు ఒక యాభై నూరు తగ్గించేసినా రైతుకి ఏం బాధ లేదు సార్.
ఏమి లేదు, బాధ మనకి ఏమో పోతే పోలేబా, అక్కడ పోయేది ఇక్కడ పోయేది
ఎందుకంటే ఇప్పుడు ఇంత లోడ్ ఆపాస్ పోవాలంటే ఎట్లా పోవాలన్నా? సార్, ఇది ఫస్ట్ క్వాలిటీ ఇట్లా వచ్చింది.
ఇట్లే సార్, వర్షాల వల్ల ఇదే క్వాలిటీ సార్ వచ్చేది.
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు ఇతని కొద్దిగా తీసేసినారు, ఇంత లోడ్ ఆపాస్ పంపించాలంటే ఇతను పోయి ఆడ అమ్ముకోవాలి మార్కెట్లో, మరి ఇబ్బంది కదా.
ఘోరంగా ఉంది. రైతులంటే నూనె సచ్చి తాగి చచ్చిపోయే పరిస్థితి ఉంది.
తెలంగాణ సరే, మీ అందరి తరఫున CCI అధికారులతో మాట్లాడే బాధ్యత నేను తీసుకుంటాను, ఖచ్చితంగా మాట్లాడతాను.
మంచిది సార్, మంచిది.
ఎంతవరకు న్యాయం అవుతుంది, సాధ్యాసాధ్యాలు కూర్చొని వాళ్ళ రూల్స్ లాస్ తెప్పించుకుంటారు, మాట్లాడి ఏదైతే చూద్దాం. ఓకేనా?
సార్, మా రిక్వెస్ట్ ఒక రిక్వెస్ట్ సార్ మాది, ఇది కొంచెం కొంత వచ్చినాం మీరు మాట్లాడినాక ఈరోజు పరిష్కారం చూడండి అంటే నెక్స్ట్ ఎప్పుడైనా
ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు చెప్పమన్నా చెప్తాను. రేపటి గురించి మీరు
రేపటి.
ఇట్లా చూడండి అట్లే.
గమనించినాం ఇట్లా రైతులు కంప్లైంట్ చేస్తారు.
ఓకే, యా యా
ఏంటి ఎట్లా ఇది పరిస్థితి ఇప్పుడు?
దీంట్లో కొంచెం కౌడి అనేది డిస్కలరేషన్ ఉంది.
మార్చర్ అయితే ఎయిటే ఉంది సార్.
ఇదిగోండి, రేపు ఇది బెయిల్స్ వేసినా కూడా ఈ డిస్కలరేషన్ ఆ బెయిల్స్లో కూడా వస్తుంది అన్నమాట. Then like ఈ ఎల్లో కలరింగ్ ఏమవుతుంది అంటే బెయిల్స్ వేసినప్పుడు మళ్ళీ స్ప్రింగ్ వస్తుంది.
ఇది ఆడో ఒక సంచి వచ్చి ఉంటుందబ్బా, ఇంకోసారి తిప్పి
అప్పుడు అక్కడ వాళ్ళు కంప్లీట్ రేట్ డిక్రీజ్ అయిపోతుంది, క్వాలిటీ ఆఫ్ the thing పడిపోతుంది అన్నమాట.
ఏమవుతుందో నాకు తెలుసులే. ఇక్కడ ఎట్లా పరిస్థితి చెప్పు, వీళ్ళ పరిస్థితి ఎట్లా?
ఇది నే
వీళ్ళు ఇప్పుడు వేరే వేరే గ్రామాల నుంచి వచ్చినారు. ఈ బండ్లకు డబ్బులు కట్టుకొని వాళ్ళు తినో తినకో ఏడా అప్పు చేసి తెచ్చుకుంటారు బండ్లు.
నేను ఒక ఫార్మర్ ఫ్యామిలీ నుంచే వచ్చాను, నాకు తెలుసు అన్ని.
ఈ సమస్యలు ఉన్నాయి.
బట్ థింగ్ is ఇక్కడ క్వాలిటీ ఏదైతే ఉందో పారామీటర్స్ ఆఫ్ సీసీ అదే ప్రాబ్లం.
అటు ఇటు ఉంటే కన్సిడర్ చేయండి మరి.
యా, నేను
అదే అదే
కాదు సార్,
అందుకే నేను దీని దానికి మీరు కన్సిడర్ చేసి మీరు దీని వరకు నేను కన్సిడర్ చేస్తాను.
ఇంకో దగ్గర
ఏదైతే రిమైనింగ్ బండిలో ఉందో అంతవరకు తీసుకెళ్ళమని చెప్తున్నాను to the favour of them.
లేదు సార్, అంత బాగుండదు సార్. ఏమో ఒక సెంచి వచ్చింటది, మరి వేరే తను
అది కూడా ఎందుకంటే యాక్చువల్గా అయితే మళ్ళీ రివర్స్
వాపసు
అమ్ముకునేలాంటి ఎట్లప్ప?
పంపించాలి. సో
కాకలాడకంటే కాపాడరు సార్. ఏనా ఇర్లే రైతులు ఇల్లే మొక్కడ సింతలాలే వాపస్ కలసకంటే మాడరు.
లేదు, రిక్వెస్ట్ చేస్తాం సార్ మిమ్మల్ని.
వాళ్ళు రైతు నెలలు వచ్చినట్టు ఇట్లా మా ఇట్లా ఆపుతారు సార్.
చాలా కష్టం రైతులు ఎన్న కూడా సహాయ పరిస్థితి అయితే ఎన్న కూడా సహాయ పరిస్థితి అయితే రైతులల్లా ಬಂದು ಎಣ್ಣೆ ಕೂಡ ಸಹಾಯ ಇಲ್ಲ ಈ ವರ್ಷ ಕಣ್ಣು ಕೂಲರ್ನ
ఎట్లా ఆపుతారప్ప ఏడన్నా? ప్రతి ఒక్క మీటింగ్ ఇట్లే.
సార్, నాన్న రైతు నెలలు వచ్చినట్టు ఇట్లా ఆపుతారు సార్. ఎవరు
పర్లేదు, బంద్ చేశారండి ఫోన్. అక్కడ
రైతు విలువని మీకు తెలదు
ఇది లే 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 అట్లేం లేదులే.
ఇంకోటి
సార్. ఏమో బాధ పెట్టాక నువ్వు ఆపుతున్నావు.
ఇది తూకం పత్తి తీసినప్పుడు అంతా తీసేస్తా.
మీ అందరి పరిస్థితి తెలిసే నేను ఇక్కడికి వచ్చిన,
అదే
మంచిదన్నా.
సరేనా?
ఓకే.
నాకు అవకాశం ఇవ్వండి, CCI అధికారులతో మాట్లాడతాను. ఇప్పుడు వెళ్తున్నా, పిలిపించుకుంటాను మన ఆఫీస్కి, కూర్చొని మాట్లాడతాను. ఇది కథ, ఇది పరిస్థితి, వాళ్ళ బాధలు ఇవి అని చెప్తాను. మీ తరపున నేను మాట్లాడతాను.
మంచిదన్నా,
మంచి మంచి
మాట్లాడడానికే వచ్చినా కదా,
మంచిది మంచిది.
అవునవును,
మాట్లాడతాను. కొద్దిగా టైం ఇవ్వండి.
టైం ఇస్తాము మా మామ కథలు బండి.
నువ్వు కదులుతావా ఇక్కడ పనుకుంటే నాకు సంబంధం లేదు, కానీ కానీ నేను మాట్లాడాలి కదా కదా.
రైట్, ఓకే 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 మాట్లాడాల మా కాదు
ఇప్పుడు వీళ్ళ గొంతు మీద పెట్టినా వీళ్ళు ఏం చేయలేరు పాపం, వీళ్ళ ఎంప్లాయీసే. ఈయనైనా అబ్బాయినా ఎంప్లాయీ, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు వాళ్ళ పై అధికారులు ఏం చెప్పింటే ఆ మాట వింటారు కదా.
సర్లే సర్లే మాట్లాడాలి.
నేను మాట్లాడతాను, ఒకసారి చూద్దాం.
ఈడే ఉన్నా సార్ బండ్లు ఈడే పెట్టుకున్నాం.
ఈడే ఉంది.
వీడు ఉంటావా వెళ్తావా నేను చెప్పను, ఇక్కడ ఉండమని నేను చెప్పను, వెళ్ళు అని కూడా చెప్పను.
ఈడే ఉంటాం రేపు
ఎందుకంటే ఒక్క రోజుతో అవుతుందో లేదో తెలియదు
ఉండాలత సార్, యాడ అమ్ముకున్నాను.
సార్ మాట్లాడే
సమస్య.
అది అంత తొందర కాదు.
వరకు ఈడే ఉంటామండి.
అధికారితో మాట్లాడాలంటే అంత చంద్ర కాదు. మేము ముందు మా పోదుమా అంటే
ఈ బండ్లు
లేదో ఈడే ఉండాల, ఇక్కడే ఉండాల, అట్లదే
సార్ వాళ్ళు ఏం చెప్పలేరు.
ఇది
వాళ్ళు పోయి మాట్లాడితే
పరిష్కారం.
ఇది
ఫ్యూచర్ రేపటి కన్నా ఉపయోగపడుతుంది అనే విషయము సార్ మాట్లాడేది అదే.
ఒక్కరోజు ఈ రోజు ఈ రోజు నష్టపోయిన రైతులు కనీసం రేపు ఎల్లుండి వచ్చే రైతులన్నా ఇబ్బంది పడకూడదని నా ఆశ.
వాళ్ళకి ప్లస్ అవుతుంది.
నేను అదే అంటున్నా.
ఏమప్పా ఈయన పూజారి ఈయనకేం తెలుసు, నువ్వు ఏం మాట్లాడినా ఇక్కడ ఏం పరిష్కారం కాదు. పైన అధికారులతో మాట్లాడాలి.
అధికారితో మాట్లాడే.